హాయ్ అండి, welcome to lucky Lakshith channel. ఈరోజు అయితే పొంగడాలు ప్రిపేర్ చేసుకున్నామండి. నేను కాదు, మా అమ్మ చేసింది. నాకైతే సరే రాదనమాట. అందుకే మా అమ్మ చేస్తే చూసి నేర్చుకుంటానని చేయమని చెప్పాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పి ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే ఈ జనరేషన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నేను ఇక్కడ టూ అవర్స్ ముందే ఒక కేజీ బియ్యం అయితే నానపెట్టుకున్నానండి. ఎందుకంటే ఒక్క కేజీకి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పొంగడాలు వస్తాయి. ఈజీగా వన్ వీక్ అంతా మనం హ్యాపీగా తినొచ్చు అనమాట. అందుకనేసి నేను ఒక్క కేజీ బియ్యమే వేసుకున్నాను. ఈ కేజీ బియ్యంకి రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి తర్వాత వచ్చే వాటర్ అయితే కొద్దిగా ఉంచాలండి. ఎందుకంటే పొంగడాలు ప్రిపేర్ చేసేటప్పుడు రైస్ వాటర్ కంపల్సరీ ఉండాలి. అందుకనేసి ఇక్కడ కేజీ బియ్యంకి నేను కేజీ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే కరిగించేటప్పుడు లేట్ అయిపోతుంది. అందుకనేసి ఒకప్పుడు మా నాన్నమ్మ తెచ్చిన బెల్లం అయితే మేము డైరెక్ట్గా పాకం పెట్టేవాళ్ళమి. కానీ ఇప్పుడు ఎందుకంటే డైరెక్ట్గా బెల్లం కసర దగ్గరికి వెళ్ళే మా నాన్నమ్మ బెల్లం పట్టుకొని వచ్చేదన్నమాట. ఇప్పుడు మాత్రం బయట కొనేది కదండి, ఖచ్చితంగా డస్ట్ ఏదైనా ఉంటుంది అనేసి ఫిల్టర్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. నేను ఫిల్టర్ కూడా చేస్తున్నాను అనమాట. బెల్లం వాటర్ని ఫుల్గా వాటర్లో కాదండి, లైట్గా పాకంలాగే వస్తుంది. ఇదంతా స్ట్రెయినర్లో వేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టేసి అందులోకి ఈ వాటర్ని వేసుకొని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నంత వరకు నేను ఓకేనండి. తర్వాత పాకం వచ్చిందో లేదో చూస్తానని ఎంత ట్రై చేశాను కానీ నాకైతే పాకం రాలేదు. కానీ వాటర్లో బెల్లం వేసి టెస్ట్ చేసి చేసి లాస్ట్కి పాకం రాక వాటర్ మొత్తం బెల్లం వాటర్ అయిపోయిందనమాట. తర్వాత మా అమ్మ మళ్ళీ పాకం చూసి పర్ఫెక్ట్గా పాకం తీసింది. మిగతాదంతా నేనే ప్రిపేర్ చేయాలనుకున్నానండి, తెలుసుకోవాలి కదా. అందుకని లాస్ట్కి మా అమ్మ తీస్తేనే పాకం వచ్చిందనమాట. చక్కగా ఇలా తీయాలి అని చూపిస్తుంది నాకు. బెల్లం పాకం వచ్చేలోపు మా బాబు అయితే బియ్యము పిండి చేసుకొని పట్టుకొని వచ్చేసాడు మిల్లుకి తీసుకెళ్ళేసి. ఇంకా ఆ పిండి అయితే కొద్దిగా తడిగా ఉంటున్నప్పుడే వేసుకోవాలంటండి పాకంలోన, అలా అయితేనే టేస్ట్ కూడా బాగుంటుందంట. నేను వేస్తున్నాను, మా అమ్మ కలుపుతుంది. ఇంకా పొయ్యి మీద ఉండి కలపడం అవ్వదు అనేసి కింద కూర్చొని కలుపుతుంది అనమాట. ఏదామని ఇది కలిపేటప్పుడు మాత్రం బలం అంతా ఉపయోగించాలండి ఖచ్చితంగా. అలా ఫుల్ కలపాలి. నేను కూడా కలుపుతాను, నేను కూడా కలిపానండి కాసేపు.
అనేసి నేను కూడా.
ఇంకా మనం తీసుకునే బెల్లం పాకంలో పూర్తిగా ఈ రైస్ ఫ్లోర్ అనేది కలిసిపోవాలి. చూడండి మా అమ్మ ఎంత చక్కగా కలిపిందో. ఇందులో వేసుకోవడానికి నేను కొబ్బరి ముక్కలు వేయించుకుంటున్నానండి నేతిలోన. కొబ్బరి ముక్కలే కాదండి, నువ్వులు కూడా వేసి వేయించుకుంటారు. ఆ విధంగా కూడా పొంగడాలు చేసుకుంటారు. నేను మాత్రం ఇక్కడ కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను.
ఈ కొబ్బరి ముక్కలు ముందే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మనము పిండిలోన కలుపుకోవాలి. ఇంతలోపు మా అమ్మ అయితే నేను ముందుగా తీసి పెట్టుకున్న రైస్ వాటర్ని ఈ పిండిలోన వేసుకొని కలుపుకుంటుంది. పూర్తిగా కలుపుకున్న తర్వాతే ఇందులోకి వేయించుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలండి. ముందుగా తిక్కుగా ఉన్న కన్సిస్టెన్సీలోనే ఎన్నప్పాలు చేసుకుంటారు. ఇలా పలచగా చేసుకునేది అయితే పొంగడాలు చేసుకోవడానికండి. ఇలా పూర్తిగా మా అమ్మ అయితే కలిపేసింది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా వేసి వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని అయితే కలుపుకుంటుంది. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తము నీట్గా కలిసిపోతుంది అనమాట. చాలా బాగా కలిసిపోతుంది. మా అమ్మ అయితే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు చెప్తుంది, ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా నేను చేసుకోవాలి అని చెప్పేసి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసింది. ఇలా కలుపుకున్న తర్వాత మనము పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మరిగించుకొని అందులో స్టార్టింగ్ అయితే ఒక గంటడే వేసామండి, ఎలా వస్తుందో అనేసి. అది వేసిన తర్వాత ఆటోమేటిక్గా అదే పైకి వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా పైకి వచ్చేసి. తర్వాత ఇంకో గరిటెడు పక్కన వేసుకున్నాను. కొద్దిగా తిక్కుగా ఉండేటట్టే వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ రైస్ ఫ్లోర్ అనేది పాకంలో మనకి ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా కనుక వేయించుకుంటే ఇంకా బయటికి తీసేటప్పటికి కొద్దిగా బ్రౌన్ అయిపోతాయి కాబట్టి సరిపోతుంది. ఇంకా ముక్క ఇరిసేటప్పుడు కూడా మనకి లోపల పొరలు పొరలుగా వస్తాయన్నమాట. నేను వేసేటప్పుడు కొద్దిగా తిరగ వేసేటప్పుడు అయితే కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. మా అమ్మ అన్నది నువ్వు చేసావులే నేను చేస్తానని తనే చేసింది అనమాట. చేసిన తర్వాత ఎలా అని చెప్పేసి, ఎందుకంటే తర్వాత నేను కూడా ఎప్పుడైనా మా అమ్మ లేకపోతే నేను చేసుకోవాలి కదండి, అందుకనేసి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నాకు ఒక కేజీ బియ్యంకి ఇన్ని పొంగడాలు వచ్చాయండి. మీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మా అక్క వాళ్ళ ఇంట్లో పొంగడాలు చేసేటప్పుడు తను చేసింది, ఇప్పుడు మా అమ్మ చేసింది. నెక్స్ట్ ఇయర్ పండగకైనా నేను సొంతగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.